ఈరోజు మనతో పాటు ఒక youtuber ఉన్నారండి.
Hi, guys. Hi, this is Venky. Welcome back to our channel Mini Movie Entertainment.
Mini movie entertainments ఎలా స్టార్ట్ అయింది? ఫస్ట్ మీరు ప్రాంక్స్ ఎందుకు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు?
అంటే నేను ఛానల్ పెట్టింది ప్రాంక్స్ కోసం కాదు.
ఇంట్లో ఒప్పుకున్నారా అండి ఫస్ట్?
ఇంట్లో ఒప్పుకోలేదు, మా అమ్మ ఒప్పుకోలేదు ఫస్ట్.
ఎంత గబ్బా గబ్బా ఇచ్చారా?
ఇచ్చారు. ఇదంతా అరే
అంటారు. మీ డాడీ?
మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు చిన్నప్పుడే. నేను 1 year ఉన్నప్పుడే చనిపోయారు. అమ్మ గ్యాస్ పోసుకొని చనిపోయింది, కిరోసిన్. అక్కడ నాకు వాళ్ళ మొక్కలు కూడా ఎట్లుంటుందో కూడా తెలియదు.
ఎందుకని అమ్మ సూసైడ్ ఎందుకు చేసుకుంది? హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఈరోజు మనతో పాటు ఒక youtuber ఉన్నారండి. ఆయనకి రాయాలంటే చాలా ఇష్టం, నవ్వించాలంటే ఇంకా ఇష్టం. ఆ రెండింటిని కలిపి ప్రాంక్స్తో అందరి మీద ప్రాంక్స్ చేసి ఇంకాస్త ఎంటర్టైన్మెంట్ పెంచేస్తున్నారు. మరి ఆయన ఎవరో తెలుసుకుందామా? చలో, హలో అండి.
హలో.
సో venky గారు చెప్పండి, మీ యొక్క mini movie entertainments ఎలా స్టార్ట్ అయింది?
ఎలా స్టార్ట్ అయిందంటే, స్టార్టింగ్లో వీడియోలు అంటే చిన్నప్పటి నుంచి ఎడిటింగ్ అంటే వీడియోస్ ఎడిటింగ్ చేయడం అంటే interest. First of all video editing చేయడం ఇంట్రెస్ట్. తర్వాత ఈ డైరెక్షన్ అంటే చిన్నప్పటి నుంచి సినిమాలు చూసి చూసి, అంటే మా బాబాయ్ ఉంటాడు, మా బాబాయ్ చిరంజీవి ఫ్యాన్, అసలు చిరంజీవి ఫ్యాన్. సో మా బాబాయ్ ద్వారా మాకు ఎప్పుడు సినిమాలు తీసుకుపోవడం, అప్పుడు చిరంజీవి అంటే ఒక వేరే లెవెల్లో చూపించడం, మాకు చెప్పడం అన్నట్టు బాబాయ్ వేరే లెవెల్లో చెప్పడం చిరంజీవి అంటే. సో దానివల్ల మాకు ఇంట్రెస్ట్ కలిగి, సో అట్లా తర్వాత చిన్నప్పటి నుంచి సినిమాలు ఇంట్రెస్ట్. అంటే ఏ సాంగ్స్ వచ్చినా, ఏ ఫైట్స్ వచ్చినా, సో ఒక ఫైట్స్ వచ్చినాయి అనుకో, సపోజ్ ఒక సినిమా వచ్చింది అనుకో, అందులో డైలాగ్స్ ఎప్పుడు మైండ్లో ఉండడం, పాటలు మైండ్లో ఉండడం, అట్లనే కంటిన్యూటీగా. తర్వాత చదువుతున్నాం కదా, ఇప్పుడు చదవాలి కదా, సో చదువుతున్నాం, 10th వరకు చదివినా, ఇంటర్ వరకు చదివినా, తర్వాత డిగ్రీ వరకు చదివినా. కాకపోతే నేను డిగ్రీకి వచ్చేసరికి అక్కడ ఏ ప్లాట్ఫామ్ లేదు చూపిస్తున్నందుకు, అంటే టాలెంట్ చూపిస్తుంది. అప్పటికి సినిమా అంటే సో ఇండస్ట్రీకి వెళ్ళాలి, అక్కడ ట్రై చేయాలి, అయితే అవుతుంది, లేకపోతే లేదు, ఇట్లాంటివి ఉండే. కాకపోతే నాకు అటు మా వాళ్ళు ఇంటికాడ పంపించారు కదా, ఇంట్లో పేరెంట్స్ పంపించారు కాబట్టి ఆ సినిమా ఇంట్రెస్టే, కాకపోతే ఇక వెళ్ళాలంటే కష్టం, లైఫ్ వేస్ట్ అయిపోతుంది అటు వెళ్తే అనేది ఒకటి ఉండే మా ఇంట్లో. తర్వాత youtube అనేది కూడా అప్పుడప్పుడు ఇంకా స్టార్ట్ అయింది. వీడియోస్ కొంతమంది చేస్తారు ఇంకా, కానీ ఇంకా ఫేమ్ అంతా బయటకు రాలేదు. సో అప్పుడు ఆ టైం తర్వాత నేను పీజీకి వచ్చేసిన తర్వాత పీజీకి వెళ్ళినాక సో యూట్యూబ్లో చూసి కొన్ని వీడియోస్, షార్ట్ ఫిలిమ్స్ అవన్నీ చూసి కొంతమంది కాల్ చేసిన నేను. సో youtube అంటే ఎలా ఉంటుంది, మరి వెళ్తే బాగుంటుందా బాగుంటుందా,
గ్రౌండ్ వర్క్ మొత్తం చేశారు.
అట్లా మొత్తం చేశాను. సో నాకు ఇంకోటి ఏంటంటే అప్పటికి ఈ కైన్ మాస్టర్ ఉంటుంది కదా, ఇవి యాప్స్ ఇట్లాంటివి. సో వాళ్ళ ఎడిటింగ్ వచ్చు, ఎడిటింగ్ మెయిన్గా నాకు ఎడిటింగ్ అంటే పిచ్చి. ఇట్లా చిన్న నోకియా ఫోన్ నుంచి అప్పటి నుంచి నాకు ఫోటోలు ఎడిటింగ్ చేయడం,
నోకియా మొబైల్లో ఎడిటింగ్ వచ్చా అండి?
అది ఫోటో ఎడిటింగ్ ఉంటుంది, పక్క పక్క పంటన కట్ చేసుకొని లేయర్ కట్ చేసి పెట్టడం కదా, అట్లాంటి ఎడిటింగ్ ఉండి. సో తర్వాత కైన్ మాస్టర్ ఇట్లాంటి చిన్న చిన్న యాప్స్ తోటి ఎడిటింగ్ నేర్చుకొని ఫస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేసిన. ఫస్ట్ దీనికన్నా ఒక ఛానల్ స్టార్ట్ ఉండే, అంటే ఫస్ట్ ఇదంతా తెలుసుకున్నా, youtube అంటే ఎట్లుంటుంది, వెళ్ళొచ్చా వెళ్ళరాదా, మరి వెళ్తే ఎట్లుంటుంది, బాగుంటుందా బాగుంటుందా, సో మనీ రాకపోతే మళ్ళీ మన ప్రొఫెషన్ తీసుకొని వేస్ట్ అవుతుంది కదా అని ఒకసారి సెర్చ్ చేసిన. చాలామంది కొంతమంది చెప్పారు బాగుంటుంది అని చెప్పారు, కొంతమంది ఏంటంటే చెప్పలేరు, ఏ వేస్ట్ ఉంటుంది youtube, మేమే కష్టమవుతుంది, లాస్ అవుతున్నాం, ఎంతో వ్యూస్ పోతే కానీ డబ్బులు రావు అని అన్నారు. కొంతమంది అయితే చేయి బ్రో, వ్యూస్ మంచిగా పోతే మంచిగా వస్తాయి చేయండి అని అన్నారు.
పాజిటివ్ నెగిటివ్ రెండు చెప్పారు.
రెండు వచ్చారు, రెండు ఇచ్చారు. రెండు ఇచ్చినాక నేనే ఏం చేసిన, నేను కూడా అప్పటికి ఏమనుకున్నా అంటే ఒకవేళ ఇది నేను నా స్టడీ కంటిన్యూ చేస్తున్నా, ఇది అట్లా స్టార్ట్ చేద్దాం, ఒకవేళ స్టార్ట్ చేద్దాం, ఒకవేళ మంచి క్లిక్ అయింది అనుకో దీన్ని వెళ్ళిపోదాం, ఒక ఫుల్ టైం అయితే దాని మీద పెట్టద్దు, మనం ఇటు వేసుకుంటే ఏదో ఒక పని చేసుకుంటూనే దానికి స్టార్ట్ చేద్దామని అనుకున్నా. అట్లా స్టార్ట్ చేసిన, జస్ట్ అట్లా స్టార్ట్ చేసిన. ఫస్ట్ మినీ సినిమా నెట్వర్క్ అని ఉండే ఫస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు, ఇది mini movie entertainments కదా.
ఓకే, ఎందుకు మినీ అన్ని ఫుల్ అని పెట్టరా?
అంటే నాది అంటే చిన్న, నాకు అర్థం, దానికి అర్థం ఏంటంటే దానికి అర్థం ఉంది ఏంటిదంటే మినీ సినిమా నెట్, మినీ అంటే చిన్న కదా, చిన్నగా వెళ్ళి
నా చిన్న ప్రపంచం అన్నట్లుగా,
నా చిన్న ప్రపంచం చిన్నగా వెళ్ళిపోదాం అన్న ఉద్దేశంతో అట్లా స్టార్ట్ చేసిన మినీ సినిమా నెట్వర్క్ అని. కాకపోతే నాకు ఇవన్నీ తెలియదు, కాపీరైట్ స్ట్రైక్స్, కమ్యూనిటీ గైడ్లైన్స్ ఇవన్నీ నాకు తెలియదు. అట్లా నాకు ఇవన్నీ ఏం తెలియదు అసలు, ఇట్లా క్లైమ్ పడుతుంది, స్ట్రైకులు పడతాయి, ఇవన్నీ ఏం తెలియదు. వేరే వీడియోలు అప్లోడ్ చేసుకుంటా యూట్యూబ్లో ఛానల్ పెడతా ఉంటే
ఓ
ఏ సాంగ్స్ వస్తే అప్పట్లో ఏది ఇద్దరు అమ్మాయిలతో మూవీ ట్రైలర్ ఉండే, సో అది అప్లోడ్ చేసిన.
అల్లు అర్జున్ గారిని కూడా వాడేశారు. మహానుభావులు.
సో అది అట్లా ఇష్టం ఉన్నది పెట్టేసిన. దాని తర్వాత ఏమైందంటే, సారీ, ఇద్దరు అమ్మాయిల ట్రైలరు నేను చిన్నప్పుడు ఇంకొక ఛానల్ ఉండే, ఒక ఇంటర్లో, 10th ఇంటర్లో. అప్పుడు నువ్వు youtube అంటే తెలియక అది పెట్టేసిన. చిన్న ఏదో లైట్ కానీ venky అని ఏదో లైట్ పెట్టేసి స్టార్ట్ చేసిన.
ఫుల్ నేమ్ venky?
Venkatesh, Mothe Venkatesh ఇంటి పేరు.
Venkatesh. ఓకే. మోతే వెంకటేష్. మరి వెంకటేష్ అని పెట్టుకోవచ్చు కదా! ఆయనకిచ్చేసారా ఇంకా వెంకటేష్ గారి నేమ్ నేను ఎందుకులే తీసుకోవడం అని? అవునా?
లేదు, పక్క పంటి ఇప్పుడు అది పెట్టినా కదా venky డిఎన్సి. సో విక్టర్ వెంకటేష్ ఉన్నాడు ఇప్పుడు, ఆయన ఉన్నాడు కదా. సో అతను ఉన్నాడు, మరి మనకు ఒక్కటి ఉండాలి కదా, మరి డైరెక్ట్ వెంకటేష్ అంటే నార్మల్ ఉంటుంది కదా అని ఏం చేసిన venky డిఎన్సి అని ఉన్నది.
డిఎన్‌సి అంటే?
Design natural concept.
హ్మ్. ఓకే.
ఇది venky డిఎన్సి అన్నది నాకు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో పెట్టుకున్నా. నా ఫ్రెండ్ నుంచి తీసుకున్నది. నా ఫ్రెండ్ సాయి డిఎన్సి. సో అతని నుంచి తీసుకున్నది. అతని నుంచి ఆడు పెట్టుకున్నాడు. ఆడు పెట్టుకున్నాక ఆడి నుంచి నేను తీసుకున్నా. అంటే వాడు పెట్టుకున్నాడని నేను పెట్టుకున్నా, కానీ అది వానికి డ్యాన్స్ అయిపోయింది, నాది ఇట్లా వెళ్ళిపోయింది. సో ఆ విధంగా అట్లా స్టార్ట్ అయింది. మీకు చెప్పినా కదా ఇంతకుముందు క్లైమ్స్ పడతాయి అవన్నీ అన్నా కదా,
అయన్నీ తెలుసుకొని కంటిన్యూ చేసి సక్సెస్ అయ్యేసరికి ఇంత టైం పట్టింది.
ఇంత టైం పట్టింది.
ఫస్ట్ మీరు ప్రాంక్స్ ఎందుకు స్టార్ట్ చేద్దాం అనుకున్నారు?
ప్రాంక్స్ అంటే నేను ఛానల్ పెట్టింది ప్రాంక్స్ కోసం కాదు.
హుహు.
ఫస్ట్ mini movie entertainments అన్నది, మినీ మూవీ అంటే చిన్న సినిమా, చిన్న సినిమా ఎంటర్టైన్ చేద్దామని.
Short film type.
మనకు అది ఇంట్రెస్ట్ కదా సినిమా అన్నది. సో దాంతో mini movie entertainments అని స్టార్ట్ చేసిన.
హ్మ్.
ఏ కంటెంట్ చేయాలో అర్థం కాలేదు, ఏది పడితే అది చేసిన. అంటే చిన్న పిల్లలతోటి షార్ట్ ఫిల్మ్ చేసిన, మా తమ్ముడు ఉండే సంతోష్ గాడు అని, వానితో స్టార్ట్ చేసిన. చిన్న చిన్నగా వీడియోస్ చేసిన చిన్న పిల్లలతోటి. అంటే అప్పుడు నాకు ఎవరు సపోర్ట్ అయిపోతుండే, సపోర్ట్ చేయకపోతే ఇట్లా చిన్న వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళని చేసిన.
హ్మ్.
అప్పటికి ప్రాంక్స్ వైరల్ అవుతున్నప్పుడు అప్పుడే మంచిగా బాగా వైరల్ అవుతుంది, ఇది ట్రెండింగ్లో ఉంటున్నాయి.
ప్రాంక్స్ అనేవి బాగా హ్మ్.
సో మనం కూడా ట్రై చేద్దాం. సో అక్కడ హైదరాబాద్ కదా, మనం ఇక్కడ ట్రై చేద్దాం కోరుట్లలో అని కోరుట్లలో ట్రై చేసిన. అది కూడా అయితే అవుతుంది, లేకపోతే లేదు, పోదాం స్టార్ట్ చేద్దాం అనుకున్నా. వెళ్ళినా స్టార్ట్ చేసిన. కాకపోతే నాకు అవన్నీ తెలుసు, ఇది మైక్ ఇట్లాంటి ఫోన్లో పెట్టుకొని ఇక్కడ పెట్టుకోవడం అవన్నీ తెలుసు అన్నట్టు. హెడ్సెట్ పెట్టుకొని, ఫోన్ హెడ్సెట్ ఉంటాయి కదా, ఇవన్నీ ఒక ఫోన్లో ఒక యాప్ ఇన్స్టాల్ చేసి సో డైరెక్ట్ పెట్టి స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేస్తే అది పెట్టంగానే ఒక 2 lakhs ఈజీగా వెళ్ళిపోయింది.
ఓహ్! ఆ!
ఈజీగా వెళ్ళిపోయింది. అప్పటి నుంచి అది ఒక 6K subscribers పెరిగారు. ఇది ఏదో బాగుందని అట్లే కంటిన్యూ అయినా.
బావుంది. <chuckles> ఫస్ట్ ప్రాంక్ మీరే చేసారైతే.
లేదు అంటే ప్రాంక్ నేను స్క్రిప్ట్ ఇచ్చింది, రాసింది, మీరు ఇలా చేయాలన్నది.
రాసింది మీరు. వీళ్ళందరూ చేస్తున్న వాళ్ళందరూ కూడా మీకు తెలిసినోళ్ళేనా?
ఇటు తమ్ముడు చరణ్ తమ్ముడు, సుమన్ అన్న అవుతాడు నాకు, చరణ్ తమ్ముడు అవుతాడు, కజిన్స్.
ఓకే. సుమన్ అన్నయ్య అవుతారా?
సుమన్ అన్న అవుతాడు.
అర్రే! చెప్పేసారు చూసారా? <laughs> ఆ!
సుమన్ అన్న, చరణ్ తమ్ముడు అవుతాడు. ఇంకొకటి తమ్ముడు రాకేష్ ఉంటాడు, అతను తమ్ముడు అవుతాడు.
మీ కజిన్ బ్రదర్స్ అలాగా కలిసి. ఓకే. ఇంట్లో ఒప్పుకున్నారా అండి ఫస్టు?
ఇంట్లో ఒప్పుకోలేదు, మా అమ్మ ఒప్పుకోలేదు ఫస్ట్.
హ్మ్.
అంటే ఇచ్చారు.
ఎంత గబ్బా గబ్బా ఇచ్చారా?
ఇదంతా అరే వేస్ట్ అవుతుంది, ఎంతోమంది వేరు ఆగమయ్యారు, నువ్వు ఇది సినిమాకి ఇట్లాంటి దాన్ని వాడుతున్నావు ఏంది, ఛానల్స్ వీడియోస్ అన్నీ ఎందుకు స్టార్ట్ చేస్తున్నావు అని మా అమ్మకి వెళ్ళకుండా వీడియోస్ తీసుకొచ్చుకుంటే పెట్టుకుంటుంటే.
హ్మ్.
ఈ షార్ట్ ఫిలిం చేసేటప్పుడు ఫ్రాంక్స్ కన్నా ముందు, ఇది ఫ్రాంక్స్ కన్నా ముందు చిన్న చిన్న వీడియో చేసుకుంటే పెట్టిన ఒకవేళ నేను షూట్కి వెళ్తున్నాను తెలిసింది అనుకో తిడుతుండే. అట్లా తిడతా అని తెలిసి నేను డైరెక్ట్ పోయి వీడియోస్ చేసుకుంటా అప్లోడ్ చేస్తుంటే. కాకపోతే వీడియోస్ పెట్టినాక రెవెన్యూ స్టార్ట్ అయినాక మా అమ్మకి డబ్బులు ఇస్తే అప్పుడు నమ్మింది నన్ను.
ఓహ్! సరేలే.
సరేలే.
లైక్ జాబ్ లాగే ఇది కూడా ఉంది. మనీ వస్తుంది అన్నట్లుగా సాటిస్ఫై అయ్యారంటారు. మీ డ్యాడీ?
మా డాడీ లేడు, అమ్మ లేదు.
లేరా? అమ్మగారు ఉన్నారన్నారు కదా ఇప్పుడే.
లేదు లేదు, అమ్మ ఉందంటే ఇప్పుడు మా అమ్మ ఉన్నది కదా, మా అమ్మ వాళ్ళ అక్క నాకు పెద్దమ్మ అవుతుంది అమ్మ. ఇప్పుడు అమ్మనే పిలుస్తా అమ్మని.
హ్మ్.
సో అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు చిన్నప్పుడే. నేను 1 year ఉన్నప్పుడే చనిపోయారు.
ఎలా ఎలా అయింది అలాగా?
అది అమ్మ గ్యాస్ పోసుకొని చనిపోయింది, కిరోసిన్.
ఓహ్! సూసైడా?
కిరోసిన్ మీద పోసుకొని చనిపోయింది.
ఆ! మరి నాన్న?
నాన్న పాము కొట్టి చనిపోయాడు. పాము కొట్టి చనిపోయాడు.
ఆహా! ఎందుకని అమ్మ సూసైడ్ ఎందుకు చేసుకుంది?
మా నాన్న కొట్టిండని.
ఆ!
మా నాన్న కోపంలో కొట్టిండు అమ్మని, కొట్టిండని పోయి సూసైడ్ చేసుకుంది.
<smacks lips> అయ్యో! మీకు బ్రదర్, సిస్టర్స్ ఎవరైనా ఉన్నారా? ఓన్‌గా?
బ్రదర్స్ సిస్టర్స్ ఎవరు లేరు. అంటే ఉన్నారు సిస్టర్స్, కజిన్స్ ఉన్నారు.
కజిన్స్ కాదు. మీకు ఓన్‌గా సిబ్లింగ్స్ ఎవరు లేరా?
లేరు, ఒక్కరే.
మీరొక్కరే. ఓకే. ఇంక చిన్నప్పటి నుంచి మీ పెద్దమ్మ గారి ఇంట్లోనే ఉంటున్నారు.
పెద్దమ్మ గారి ఇంట్లో.
మీ ఫస్ట్ మీ మదర్ చనిపోయిన తర్వాత మీ డ్యాడీ చనిపోయారా?
చనిపోయారు తర్వాత.
ఓకే. మీ డ్యాడీ ఏం చేస్తుండేవారు?
డాడీ అంటే చిన్నప్పుడు మాది ఏదో కూలి పని ఏదైనా ఒకటి చేస్తుండే, అలాంటి పనులు చేసుకుంటుంటుండే.
హ్మ్.
దాని తర్వాత అక్కడ నాకు వాళ్ళ మొక్కలు కూడా ఎట్లుంటుందో తెలియదు.
హ్మ్. ఫోటోస్ ఉన్నాయా?
ఫొటోస్ ఉన్నాయి కానీ నేను ఇప్పుడు నార్మల్గా ఇట్లా చూసింది ఉంటుంది కదా, అట్లా లేదు. వాళ్ళు ఎట్లుంటారో తెలియదు, జస్ట్ ఫోటోలు చూడడమే అంతే.
జస్ట్ 1 ఇయర్‌లో అలా అయిపోయేసరికి. అనిపిస్తూ ఉంటదా? ప్రతి ఒక్కరిని చూస్తున్నప్పుడు?
అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఎవరైనా నాన్నని చూసినప్పుడు వాళ్ళ కొడుకు వాళ్ళ నాన్నని బైక్ మీద తీసుకొచ్చినప్పుడు అబ్బా ఉంటే బాగుండు, అరే మనం ఒక్కొక్క చెప్పుకుని అనుకుంటుండే అని ఇట్లా ఉంటుంది. అది మంచి ఏమన్నా షేర్ చేసుకుందాం నాన్న ఉంటే, నాన్నకి ఎప్పుడు వేరే ఉంటాయి కదండి, అట్లే అనిపిస్తుండే. కానీ ఇప్పుడు కూడా అనిపిస్తుంది, ఇప్పుడు కూడా అనిపిస్తుంది, కానీ అలవాటు అయిపోయింది.
బాగా హ్యాపీ ఫాదర్స్ డే అని, మదర్స్ డే అని జరుపుకుంటూ ఉంటారు కదా! వాళ్ళని చూసినప్పుడు ఇంకా ఏడుపొస్తది.
అనిపిస్తది. ఫాదర్‌కి అనిపిస్తది. అమ్మ ఉన్నది కదా! ఇప్పుడు ఈ అమ్మని చూసి మా అమ్మ ఇప్పుడు మా అమ్మ ఉన్నది కదా! ఇప్పుడున్న అమ్మ. ఈ అమ్మని చూస్తే అదేమనిపియదు. ఎందుకంటే నన్ను చిన్నప్పటి నుంచి మంచిగా చూసుకున్నది. ఎట్లాంటి కష్టం కూడా లేదు. అది మంచిగా చూసుకున్నది. నువ్వు ఎంతవరకు చదువుతావో అంతవరకు చదువు. నేను ఇది చేస్తా అంటే అద్దనా అని ఎప్పుడు అనలేదు. అర్థం చేసుకుంటుంది ఎక్కువ.
హ్మ్. మరి మీ పెద్దమ్మ గారికి పిల్లలున్నారా?
లేరు.
లేరా? మీరొక్కరేనా?
పిల్లలు లేరు. పిల్లలు లేరు. ఇక మా అమ్మ స్టోరీ మొత్తం వేరా. ఆ స్టోరీ మొత్తం వేరే ఉన్నది. ఇక మా అమ్మకు పిల్లలు లేరు కాబట్టి నన్ను తీసుకొచ్చుకొని
పెంచుకుంటున్నారు.
పెంచుకుంది ఇప్పటివరకు.
దేవుడి దయ వల్ల పిల్లలు లేని తల్లికి పిల్లోడు దొరికారు. అనాథైన బాబుకేమో అమ్మ దొరికారు. మరి డ్యాడీ? పెద్దనాన్నగారు?
పెదనాన్న మా అమ్మ మా పెదనాన్నని ఇడిచిపెట్టేసి ఒంటరిగా ఉన్నది.
ఓకే. ఓకే.
పిల్లలు లేరని.
ఓకే. పెద్దనాన్నగారు లేరు, నాన్నగారు లేరు మీకు. సూపర్. అంటే ఇప్పుడు నార్మల్‌గా అయితే ఇన్ని సిట్యుయేషన్స్‌లో ఒక ప్రొఫెషన్‌కెళ్ళిపోదాం అనుకుంటారు. మీరు ప్యాషన్‌ని ఎంచుకొని దాన్ని ప్రొఫెషన్ చేసుకున్నారు. ఎన్ని స్ట్రగుల్స్ పడుంటారో మనం అసలు ఇమాజిన్ చేసుకోగలం.
రైట్.
అసలు అలాంటి సిట్యుయేషన్ మీరు ఎందుకు చూస్ చేసుకున్నారు? <smacks lips> Like అమ్ముంది కదా! అమ్మకి నేను ఒక ఆధారం అవ్వాలి అని చెప్పి చాలామంది అలాగ రెస్పాన్సిబుల్‌గా ఫీల్ అవుతారు. ప్యాషన్‌నే ఎందుకు ఫాలో అవ్వాలనుకున్నారు?
అంటే నేను నార్మల్‌గా చిన్నప్పటి నుంచి ఏమనుకున్నా అంటే పెరిగినాక అమ్మ చాలా కష్టపడుతుండే.
హ్మ్.
కష్టపడితే నేను ఏమనుకుంటున్నా అంటే చేద్దాం మంచిగా చూసుకోవాలి అమ్మని, నన్ను తెచ్చుకున్నది పెంచుకుంటుంది, చూసుకోవాలి మంచిగా, మంచి జాబ్ కొట్టాలి అన్నట్టే ఉండే నాకు ఎప్పుడు. కాకపోతే నాకు మెయిన్ మళ్ళీ ఇది ఒకటి ఇంట్రెస్ట్ కదా, నాకు ఇది తక్కువ ఉండే. అమ్మ ఇవన్నీ కష్టాలు పడుతుంది, మంచి జాబ్ తెచ్చుకోవాలన్నది ఒకటి గట్టిగా ఉండే. కాకపోతే ఇది అమ్మ ఏది చేసినా కాదనపోతుండే నన్ను.
హ్మ్.
కాకపోతే ఏంటిదంటే నాకు అంతకన్నా ఏంటంటే ఇప్పుడు అమ్మ నాకు ఎంత ఇష్టమో ఈ ఫీల్డ్ కూడా నాకు అంతే ఇష్టం.
హ్మ్.
సో అంటే ఏ చూసినా నాకు మళ్ళా అదే పిచ్చి, అంటే బగ్గా టూ మచ్ ఉంటుండే. అంటే ఇట్లా ఎడిటింగ్ అయినా ఎక్కడైనా నాకు ఫోన్ ఊరికే వాడడం ఇష్టం, ల్యాప్టాప్ వాడడం ఇష్టం, ఇదే ఎక్కువ ఉంటుండే నాకు. సో దానివల్ల ఏంటంటే ఇది ట్రై చేద్దాం, ట్రై చేసినాక చూద్దాం, లేకపోతే వేరేది ఒక పని చేసుకుందాం, లేకపోతే దుబాయ్ వెళ్ళిపోదాం, ఇంకేదైనా చేసుకుందాం. కానీ ఏదైనా అమ్మని అయితే కష్టపెట్టద్దు, కానీ ఇది ఒక ఇట్లా ట్రై చేద్దాం, ట్రై చేసినాక వెళ్ళిపోదాం, ఒకవేళ సక్సెస్ అయితే దాన్ని కంటిన్యూ చేద్దాం, లేకపోతే వెళ్ళి ఏదైనా ఒక పని చేసుకుందాం అన్నట్టే ఉండే నాకు.
అనుకున్నారా స్టార్టింగ్ ఇది మనకి కొంచెం స్ట్రగుల్స్ వస్తూ ఉంటాయి. రాగానే మనకి ఓపెన్ అవ్వగానే మనకి మనీ అనేది రావు. అప్పుడు ఆపేద్దాం, అమ్మ కోసం దీన్ని వదిలేద్దాం అనుకున్నారా మీరెప్పుడైనా?
ఫస్ట్ ఏంటిదంటే నేను స్టార్టింగ్ చేసేటప్పుడు చాలామంది నవ్వారు, ఏంది వీడు పిచ్చోడాడు ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నాను అనుకున్నారు. స్టార్ట్ నాకేంటిదంటే నేను ఒక 2-3 ఇయర్స్ అనుకున్నా. 2-3 ఇయర్స్ తర్వాత ఏదైనా ఒక పని స్టార్ట్ చేద్దాం, కాకపోతే ఇప్పుడే ఎందుకు అంత పని స్టార్ట్ చేయడం, ఏదైనా ఒక పని స్టార్ట్ చేద్దాం, దానికన్నా ముందు ఇది స్టార్ట్ చేద్దాం, ఇది ఒకవేళ వర్కౌట్ కాకపోతే అటు వెళ్ళిపోదాం అనుకున్నా. స్టార్ట్ చేసినాక స్ట్రగుల్ అంటే ఇవే ఇక వీడియోస్ తీయడానికి స్ట్రగుల్, ఫ్రాంక్ చేయడానికి స్ట్రగుల్. ఫ్రాంక్ అంటే నార్మల్ ఉండదు కదా, మనమే పోయి గెలుక్కోవాలండి, గెలుకున్నాక వాడు ఏమంటాడో తెలియదు. సో ఇవన్నీ స్ట్రగుల్ అంటే ఫ్రాంక్లో చేసేటప్పుడు అయితే మస్తు స్ట్రగుల్ వచ్చింది. ప్రతి ఒక్కరితోటి చేసేటప్పుడు ప్రాబ్లమే కదా, ఏదైనా ప్రాబ్లమేనా, కొంతడు వాడు మంచి రియాక్ట్ అవుతాడో తెలియదు, ఎట్లా రియాక్ట్ అవుతాడో కూడా తెలియదు కదా. సో దానివల్ల అదొక స్ట్రగుల్ ఉండే నాకు. కాకపోతే మనీ వచ్చిన కొద్దీ నాకు ఏమనిపించింది అంటే అది మెల్లమెల్ల కవర్ అవుతుంది, ఇది ఎంత రిస్క్ అయినా చేద్దాం,
చేసిన కష్టానికి ఫలితం వస్తుందిలే అనుకున్నారు.
వస్తుంది కదా, ఎంత రిస్క్ అయినా చేద్దాం అని అనుకున్నది. కాకపోతే ఈ నాకు ఇవన్నీ కూడా తెలియదు, మానిటైజేషన్ ఇవన్నీ నాకు తెలియదు, youtube గురించి నాకు ఏం తెలియదు.
స్టార్టింగ్‌లో ఎక్విప్‌మెంట్ ఎలా ఉందండి? అప్పుడు స్టార్టింగ్‌లో మొబైల్‌లోనే తీసారా?
మొబైల్లో తీసిన నేను, మొబైల్లో ఉన్న అండ్ డీసీ కెమెరా అని మన కిట్టిగాడు ఉండే మన ఫ్రెండు వాడు,
thanks అండి కిట్టి గారు. <chuckles>
ఆ కిట్టిగాడు డీసీ కెమెరా తీసుకొచ్చిండు. సో దాంతో ఫస్ట్ ప్రాంక్ తీసింది దాంతో.
ఓకే. ఓకే. ప్రాంక్ అంటే ఇప్పుడు స్క్రిప్ట్ ఓరియెంటెడ్‌గా వెళ్ళలేము.
వెళ్ళలే, డైరెక్ట్ పబ్లిక్నే చేసేసిన.
చేసేసేయాలి. వాళ్ళు కొట్టినా, తిట్టినా ఇంకా తీసుకోవాలి. మీకు కోపం రాదండి వాళ్ళు తిరిగి కొడితే?
కోపం అంటే ఇక మనమే గెలుక్కుంటున్నాం కదా, కోపం ఎందుకు వస్తుంది? ఇక వాళ్ళు అన్న ఏదన్నా అది వలాలి వాళ్ళు మనల్ని.
అంటే ఇప్పుడు తిడతారులే, మహా అయితే తిడతారు, ఏమంటారు అనుకోని వెళ్తాం. వాళ్ళు ఇంకా సీరియస్ అయిపోయి కొడతారు. అప్పుడు మీకేమనిపిస్తది? తిరిగి కొట్టాలనిపిస్తదా?
అనిపించదు, కాంప్రమైజ్ వెళ్ళిపోవాలి, అయిపోయి వెళ్ళిపోవాలన్నట్టు ఉంటుంది.
మరీ సీరియస్ అయితే చెప్పేస్తారా ఇదంతా ప్రాంక్ అని?
చెప్పేస్తాం. మాకు ఇంకోటి అలవాటు ఏంటిది చెప్పాలా, ఇది మాకు ఈ కమ్యూనికేషన్ తొందర అవుతుంది. అంటే ప్రాంక్ కన్నా ముందు మీ ఛానల్ స్టార్ట్ అయ్యే ముందుకు ఎవరైనా దగ్గరికి వెళ్ళి ఈ కోపం తెప్పియడం, మళ్ళీ కూల్ చేయడం, ఇవన్నీ మాకు అలవాటే ముందు.
ఎలా?
అంటే మాకు ఇది చిన్నప్పటి నుంచి మేము పెరిగిన కల్చరు, వాతావరణం ఇవంతా పెరిగిన విధానం అట్లాంటిది.
ఓకే. ఓకే. లైఫ్‌లో కూడా చాలా ప్రాంక్స్ చేసి కాంప్రమైజ్‌లు చేశారు.
రైట్ రైట్ అది. సో అట్లా మనకు ఇది ఈజీగా అనిపించింది. వాడు వీడు ఒక అతను ప్రాంక్ చేసినాం అనుకో మనం, అతను సీరియస్ అయినా కానీ అరే ఓకే చాలు ఆపేసాయి వెళ్ళిపోతాడు. మరి ఇంకో కొంచెం కొంచెం అతను ఏమనలేడు అనుకో, ఇంకొంచెం లేపు అన్నట్టు అట్లా.
హుహు. వాడు కోపిష్టి అయితే ఇక్కడికి ఆపేయరా రే, కొంచెం కామ్ పర్సన్ అయితే కొంచెం లాగు వీడియో అన్నట్లుగా ప్రిపేర్ అయ్యి వెళ్ళేవాళ్ళు. నైస్. అంతా అయిపోయింది. ఇప్పుడు మనం వర్క్ నుంచి పర్సనల్‌కొచ్చేద్దాం.
చెప్పాలి చెప్పాలి, లవ్ స్టోరీ ఏమన్నా ఉంటే చెప్పాలి.
లవ్ స్టోరీయా? లవ్ స్టోరీ ఏం లేదు. అంటే మా అమ్మాయి
అంటే ఫస్ట్ ఇదే చెప్తారు, ఏమి లేదని చెప్తారు, దాని తర్వాత స్టోరీ వస్తుంది. చెప్పండి, పర్లేదు ఆంటీ మీరు వినకండి, నేను చెప్పాను ఆంటీ వినరు.
లేదు. లవ్ స్టోరీ అంటే ఏం లేదు.
ఏం లేదండి.
ఏం లేదు అంటే చెప్తా, అది కూడా చెప్తా, ఎందుకు లేదన్నది కూడా చెప్తాను నేను.
ఫస్ట్ లవ్ చెప్పండి చెప్పండి.
ఎందుకంటే నాది అందరి లెక్క లైఫ్ కాదు. అమ్మ నాన్న ఉండి సంపాదించి పెడితే ఇదంతా తిరుక్కుంటా లవ్ చేసే అంత లేదు కదా. నాకు మైండ్లో ఎప్పుడైతే అంటే అమ్మకు ఏం ప్రాబ్లం తీసుకురావద్దు, నన్ను పెంచుకుంటుంది కాబట్టి ఏం ప్రాబ్లం తీసుకురావద్దు అమ్మకు. నేను ఇట్లాంటి వెధవ పనులు చేస్తే, అంటే ప్రేమించడం ఇట్లాంటివి చేస్తే ఏదో మళ్ళా ఏదైనా ప్రాబ్లం వస్తే అమ్మ తట్టుకోలేదు అక్కడ. అమ్మ సెన్సిటివ్ కొంచెం, అంటే మంచిగానే ఉంటుంది, కొంచెం కొంచెం ఫీల్ అవుతుంది అట్లా
మైండ్లో బాగా ఫిక్స్ అయిపోయారు, అమ్మ వరకు తీసుకెళ్ళకూడదు ఏ ప్రాబ్లం అని.
ఇలాంటివి చేస్తే మనకు పెంచిన దానికి మంచిగా ఉండదు కదా. అండ్ ఇంకొకటి మీకు అమ్మనే చెప్తున్నా, మా ఇంట్లో మా అమ్మ ఉంటుంది, మా పిన్ని ఉంటుంది, అమ్మమ్మ ఉంటుంది, ముగ్గురం ఉంటాం. ఇప్పుడు మా వైఫ్, మన వైఫ్ పేరు స్వరూప,
మ్యారీడా మీరు?
మ్యారీడ్.
ఓకే.
అట్లా అమ్మకు ఇబ్బంది కావద్దని ఎలాంటి పనులు ఏం చేయాలి. నాకు ఇదే చెప్తున్నా కదా, ఇదే ఇంట్రెస్ట్ అప్పటి నుంచి.
ఓకే. అందరూ ఇంట్లో అందరూ కూడా అమ్మాయిలే.
ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, క్లోజ్ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు అమ్మాయిలు.
ఇంట్లో ఇంకా మగ దిక్కు అంటే మీరే. మీ మరి మీకు మ్యారీడ్ ఎలాగ, మ్యారేజ్ ఎలాగా, అరేంజ్డా లవ్వా?
అరేంజ్డ్.
అరేంజ్డ్. అమ్మాయి చూసి చేశారా?
అమ్మాయిని చూసి చేశారు.
ఓకే. తర్వాత మీది ఎలా ఉంది మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? <chuckles> మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఆవిడ ఇలా చెప్పలేదా ఎందుకు ఇవన్నీ అని?
ఏం లేదు, అమ్మాయి మా వైఫ్ సింగర్, 2-3 సాంగ్స్ యూట్యూబ్లో పాడింది.
ఓ సింగరా? ఒక రైటర్కి సింగర్ దొరికారు. <chuckles> వాడుతున్నారండి మనకి యూట్యూబ్ ఛానల్కి ఆవిడని కూడా?
ట్రై చేస్తున్నా, 2-3 సాంగ్స్ పాడింది. కానీ ఇప్పుడు ఇంకా ఛాన్స్ కోసం వెయిట్ చేస్తుంది.
ఓకే ఓకే. ఆవిడకి ఏం ప్రాబ్లం లేదు మీరు ఇలాగ యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం?
అంటే వాళ్ళు తెలిసే వాళ్ళు చేసుకున్నారు.
జాబ్ లేదు, just YouTube
YouTube channel run చేస్తాడని తెలిసే
తెలిసే చేసుకున్నారు. Made for each other.
అట్లా.
Super super. Next మన డ్రీమ్ ఏంటండి?
అట్లే డ్రీమ్ అంటే ఇదే, ఒక మూవీ తీయాలని ఒక డ్రీమ్ ఉన్నది అంతే. పెద్ద మంచి కంటెంట్ పట్టుకొని, మంచి స్క్రిప్ట్ పట్టుకొని, మంచి స్టోరీ పట్టుకొని మూవీ తీయాలి. కాకపోతే ఇప్పుడు మూవీస్ ఉన్నాయి కదా, మూవీస్ ఇట్లాంటివి కాకుండా ఇప్పుడు మేము పెరిగిన విధానం మా స్టైల్లో సినిమా తీయాలన్నది.
మేం ఫేమస్ వచ్చింది.
లేదు సేమ్ లైక్.
ఓకే. మీరందరూ ఆర్టిస్టులకి కొదవలేదు కదా మనకి?
పర్వాలేదు, ఉన్నారు.
గొప్ప గొప్ప ఉన్నారు.
ఇప్పుడు మాకు ఒక్క ఆర్టిస్టులు అంటే ఒక్క గర్ల్స్ కొంచెం మాకు తక్కువ అవుతారు, ఎందుకంటే ప్రతిసారి వెళ్ళాలి కదా కొత్త కొత్తలని. సో అది ఆ అబ్బాయిల కంటే డోకలేదు, అందరూ నామలు ఉన్నారు.
అంతా ఓకే అయిపోద్ది. మరి మీకు ఫస్ట్ నుంచి ఎడిటింగ్ అంటే ఇంట్రెస్ట్, ఛానల్ పెడదాం అనుకున్నారు, మూవీస్ అంటే ఇంట్రెస్ట్, ఈ రైటింగ్ స్కిల్ ఎలా వచ్చింది మీకు?
రైటింగ్ అంటే ప్రాంక్స్కి అయితే నేను ఐడియా ఇచ్చేస్తా. ఐడియా ఇచ్చేస్తే తమ్ముళ్ళు ఆటోమేటిక్గా చేసేస్తారు. కానీ నేను బావమరదలైన ఒక సిరీస్ ఇచ్చిన.
బావ మరదళ్ళు సిరీస్ బాగా హిట్ అయింది కూడా. అది దానికి రైటరు డైరెక్టర్ మీరేనా?
యా.
అది ఎలా వచ్చింది? ఆ రైటింగ్ స్కిల్ ఎలా వచ్చింది?
చూసిన కొన్ని లవ్ స్టోరీస్. సో ఉంటారు కదా, కొన్ని లవ్ స్టోరీస్ నేను చూసిన, అంటే నా ఫ్రెండ్స్లో కానీ వాళ్ళ లవ్ స్టోరీ ఎలా ఉంటుందంటే ఇప్పుడున్న లవ్ స్టోరీ ఇప్పుడు ఉన్న ఎవరైనా లవ్ చేసుకుంటే అలా ఉండదు. సో సపరేట్ దాన్ని వేరే ఉంటుంది, ఆ లవ్ మొత్తం వేరే ఉంటుంది. సో అలాంటి లవ్ని నేను చూపించాలన్నది నాకు ఒక మైండ్లో ఉంటుండే. అలాంటి లవ్ని నేను ఖచ్చితంగా చూపించాలి, వీళ్ళందరికీ వెళ్ళాలి, లవ్ అంటే ఇది కాదు, ఇప్పుడు చేసుకునే లవ్ లవ్ కాదు, కానీ అది లవ్ అని చూపించాలనుకున్నా. అది నా చిన్నప్పుడు లవ్ స్టోరీస్ ఉంటాయి అంటే చూసిన విధానం లవ్ స్టోరీస్ నా మైండ్లో అట్లనే ఫిక్స్ అయిపోయినాయి. ఫిక్స్ అయిపోయి సో బావమరదల మధ్యలో సరసాలు ఎట్లుంటాయి, వాళ్ళ లవ్ స్టోరీ ఎట్లుంటుంది అన్నది నేను రాసుకొని, అంటే ఇది ఎక్కువ కన్వర్షన్ ఉంటుంది, వాళ్ళు ఎటు పోరు, అక్కడే అమ్మాయి అక్కడనే ఉంటుంది, అబ్బాయి అక్కడనే ఉంటుంది, వాళ్ళు మాట్లాడుకునే మాటలే లవ్గా అట్లా కన్వర్షన్ మంచిగా ఉంటుంది అంతే.
అస్సలు లవ్ చేయని ఒక పర్సన్ లవ్ అంటే ఏంటో తెలియాలి అని చెప్పి స్టోరీ రాసి సక్సెస్ అయ్యారు.
రైట్.
మీకు అలాంటివి ఏమైనా జరిగినాయండి? బావ మరదలు లాంటి సరసాలు లేవా?
ఏం లేవు, మరదలు లేరు అంతగానో, అంటే ఇట్లా ఉన్నారు వరుసగా అవుతారు మరదలు,
మరదలు లేరా మీకు? ఎంత జోవియల్గా అయితే లేరు. నైస్. మీ లైఫ్ అంతా కూడా మీరు ఎలాగైతే ప్లాన్ చేసుకున్నారో అలాగే కంటిన్యూ అయ్యింది, అవుతుంది కూడా.
అవుతుంది. అంటే కొంచెం నా అనుకున్నట్టు కొంచెం కొన్ని కొన్ని నా దగ్గరికి వస్తున్నాయి
ఏమన్నా ఆపర్చునిటీస్ వచ్చినాయండి?
ఆపర్చునిటీస్. ఏం రాలే, ప్రాంక్స్ కదా, సో షార్ట్ ఫిలిం అయితే అవుతుండే, కానీ ప్రాంక్స్ కాబట్టి
షార్ట్ ఫిల్మ్ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేద్దాము ఆపర్చునిటీస్ కోసం అని అనిపిస్తుందా?
చేస్తాను నేను. కొన్ని షార్ట్ ఫిలిమ్స్ కూడా చేసిన. సో నాకు ఇంకా షార్ట్ ఫిలిమ్స్ వస్తే ఇంకా బెస్ట్ వేలో చూపించాలని నాది ఒకటి ఎప్పుడు అట్లే ఉంటుంది నాది.
ప్రొడ్యూసర్ ఎవరండి మనకి?
ప్రొడ్యూసర్ మొత్తం మనమే, టీం మొత్తం టీమ్ ఇక టీంతో కంటిన్యూ అవుతుంది అలా.
టీమ్ అంతా ఎక్కడ వీళ్ళతో వర్క్ చేయాలి అనే ఏదైనా డ్రీమ్ ఉందా మీకు? ఏదైనా actor కానీ లేకపోతే డైరెక్టర్ ఎవరితో అయినా సరే.
డైరెక్టర్ అంటే
ఇష్టమైన డైరెక్టర్ ఎవరు?
అంటే పెద్ద మనోళ్ళకి పెద్దోళ్ళు ఉన్నారు
పెద్దోళ్ళైనా చెప్పండి, పెద్దోళ్ళని ఇష్టపడకూడదు అని లేదు కదా.
అంటే డైరెక్షన్ వేలో అంటారా?
డైరెక్షన్ వేలో ఎవరితో వర్క్ చేయాలనుకుంటున్నారు? మీరు డైరెక్టర్ చేస్తే హీరోతో ఎవరితో చేయాలనుకుంటున్నారు?
హీరో అంటే విజయ్ దేవరకొండ ఒకటి.
వేశారు.
విజయ్ దేవరకొండ అంటే మనకు దగ్గర ఉంటాడు, మనకు లాంగ్వేజ్కి.
ఐరనీ ఐరనీ వంచాలా ఏంటి?
అండ్ అన్న నాకు ఫేవరెట్ అన్న రామ్ చరణ్ అన్న, చిన్నప్పటి నుంచి 8th class నుంచి.
ఓకే. మరో రంగస్థలం.
ప్లాన్ చేస్తున్నారా?
ఏం లేదు, అట్లేం లేదు. సో తీయాలి ఒక మంచి స్టోరీ అన్న, అంటే మనకు ఫేవరెట్ కదా, మనకు ఎట్లుంటుందో మన మైండ్కి ఎట్లుంటుందో అట్లా చూపించాలన్నది ఉన్నది. కానీ అంత ఛాన్స్ వస్తే చూద్దాం, లేకపోతే లేదు.
లేదు. ఇష్టమైన డైరెక్టర్ ఎవరు?
సందీప్ వంగారెడ్డి.
సందీప్ వంగారెడ్డి గారు.
నాకు అంతకుముందు ఎవరు లేరు అంతగానం ఇష్టం. అంతకుముందు అంటే ఎవరు కంటి ఆయన ఒకటి చెప్పాను.
అంతలా ఏమి ఇష్టం? చెప్పండి.
ఆయన ఏంటంటే సందీప్ వంగారెడ్డి గారు చూపించే విధానం మంచిగా ఉంటుంది సినిమా. అర్జున్ రెడ్డి ఉన్నది కదా, అర్జున్ రెడ్డి చాలామంది చూసేది ఏంటంటే ఏదో వల్గర్ సినిమా ఇట్లా ఉంటే అట్లుంటుంది. కానీ ఆ సినిమా గురించి ఎవరికి అంటే కొంతమందికి తెలుసు, డెప్త్ తెలుసు, అంటే చాలామందికి తెలుసు మంచిగానే ఉంటుంది సినిమా అని, లవ్ మంచిగా ఉంది అని అని తెలిసే ఉంటుంది.
మ్యాక్సిమం నెగిటివ్ టాక్ లేదులేండి, ఎందుకంటే అది కల్ట్ బ్లాక్ బస్టర్ కదా.
Cult blockbuster. So కాకపోతే కొంతమందికి ఇలా అనుకుంటారు కదా సినిమాని. కాకపోతే సందీప్ రెడ్డి వంగారు వాళ్ళు చూపించే విధానం లవ్ స్టోరీ ఉంది కదండి, అది వాళ్ళు ఆయన మెంటాలిటీ చెప్తున్నా, ఎవరేమనుకున్నా సరే నేను ఇది చూపెడతా, ఇలాంటి లవ్ నేను చూపెడతా అని ఒక అది చూపించిన విధానం. మీరు అర్జున్ రెడ్డి సినిమా చూస్తే అక్కడ ఎక్కడ కూడా లాగ్ ఉండదు అసలు, బోరు కొట్టది. నాకేంటంటే నాకు అది ఇష్టం. సో ఎక్కడ బోరు కొట్టనీయడు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక ప్రతి సీన్ను అంటే చూడాలి చూడాలి అన్నట్టు ఉంటుంది.
కొంచెం సీన్ బై సీన్ కొంచెం క్యూరియాసిటీ పెరుగుతుంది.
క్యూరియాసిటీ పెరుగుతుంది. నాకు అది చూసే విధానం, చూపించే విధానం అది నాకు బాగా ఇష్టం అన్నట్టు.
Okay, super. మీరు అంతే కరేజెస్గా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మంచి మూవీస్ తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much అండి. సో ఇప్పుడు మీరు మన లైఫ్లో what is the toughest moment, నా జర్నీ ఇక్కడికి ఆగిపోతుందేమో అనిపించింది, టఫెస్ట్ మూమెంట్ ఏంటి?
అంటే youtube ఛానల్
ఏదైనా లైఫ్లో, మీ లైఫ్లో కెరియర్ పరంగా అయి ఉండొచ్చు, లేకపోతే పర్సనల్గా అయి ఉండొచ్చు.
ఇవే సబ్స్క్రైబర్స్ అడగడం, నాకు ఛానల్ మానిటైజేషన్ వచ్చినప్పుడు ఇట్లాంటివే నాకు ఇదే ఇంట్రెస్ట్ పిచ్చి కాబట్టి నాకు వేరే ఇంట్రెస్ట్ అంతా నాకు ఏమనిపించాయి. సో ఇవే పెరగడం, ఈ నాకు ఛానల్ సబ్స్క్రైబ్ పెరిగినా, ఇది వ్యూస్ అయినా, అందరూ కామెంట్స్ పెట్టినా, నాకు బయట అప్రిషియేట్, సారీ డైలాగ్ వస్తలేదు, బయట నన్ను మెచ్చుకున్నా,
ఓకే, అప్రిసియేషన్సా?
సో నాకు అవే పెద్దగా అనిపిస్తాయి అంతే.
ఓకే, మిమ్మల్ని ఇంకా చాలామంది మెచ్చుకోవాలని చెప్పి మీ యొక్క జర్నీ చాలా అంటే చాలా లాంగ్ లైఫ్ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎక్కడి నుంచి అయితే ఆపర్చునిటీ కోరుకుంటున్నారో అక్కడ నుంచి త్వరగా కాల్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for coming.
Okay.
Thank you so much. చూశారు కదా, మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. Until then this is KGS signing off.